Cosmopolitan Christ Church welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు రెండు పాటలు పాడుకొని ఆరాధనలోకి వెళ్దాం. పాడుకుందాం. ప్రేమించేదన్ అధికముగా, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. Thank you.
Song number fifty seven, కృపామయుడా. Song. కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసన నీలో నివసింపచేసి నందున ఏ అపాయము నా గుడారము సమీపించనీయక నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలోన చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ రాజవంశములో యాజకత్వము చేసేదను కృపామయుడా నీలోన నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు నా పైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు నీ కృపనను వీడగా శాశ్వత కృపగా మారెను కృపామయుడా నీలోన. Thank you.
ప్రియ దేవుని సంగమా, ఇక సాయంకాలపు ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు మనము ధ్యానించుకుందాం. ఇక సమూయేలు గ్రంథంలో మీ కొరకు నేను ప్రార్థన చేయని వాడనైతే దేవుని మట్టుకు నేను పాపము చేసిన వాడనవుదును అని అంటాడు. అంటే ఇతరుల కొరకు మనము ప్రార్థన చేయకపోతే మనం పాపము చేసిన వాడమే అనేది ఆ యొక్క వాక్యం యొక్క అర్థంగా మనము చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాల్లో మనం అనేక మంది వ్యక్తులతో దైనందిన జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తను, లేకపోతే దేవుని యొక్క ప్రతి విధమైన రక్షణను పంచుకుంటానికి అవకాశాలు మనకి కలుగుతూ ఉంటాయి. అదే సమయంలో దేవుని యొక్క సువార్త గురించి మనం మాట్లాడిన తర్వాత ఆ యొక్క సువార్తను లేకపోతే ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని డిస్కస్ చేసేటప్పుడు దాన్ని ప్రార్థనతో ముగించాలి. ఒకవేళ మనం ప్రార్థన చేయని వారమైతే ఆ యొక్క సువార్త అనేది అసంపూర్ణముగా ఉంటుంది అనేది వాక్యం ద్వారా ఇక సమూయేలు గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యములో చెప్పిన యొక్క మాటను బట్టి ప్రార్థన అనేది ఇతరులకు మనము పంచే ప్రేమగా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు అది ఇతరులకు మన యొక్క ప్రేమను వారికి చూపించిన వారం అవుతాం. చాలా సందర్భాల్లో నాకు తెలియని వారు కానీ, నేను ఎవరో తెలియని వారు కానీ నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసినప్పుడు, లేకపోతే ఫోన్లో కాంటాక్ట్ అయినప్పుడు మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఒకసారి ప్రార్థన చేస్తానంటాను. అప్పుడు ప్రార్థన చేస్తాను అని అనగానే వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. ఇక దినాల్లో ప్రార్థన అనేది ఒక షెడ్యూల్డ్ ప్రోగ్రామ్గా అయిపోయింది. ప్రార్థన చేయడానికి అది షెడ్యూల్ అవసరం లేదు, సందర్భం అవసరం లేదు, పండగలు అవసరం లేదు, లేకపోతే ఈ నెలలో ప్రార్థన చేశాం కాబట్టి వచ్చే నెలలో చేద్దామన్న ఆలోచన అవసరం లేదు. ప్రార్థన అనేది మనము ప్రతి సందర్భంలోనూ అను క్షణము మనము ప్రార్థన చేయవచ్చు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితాల్లో, రక్షణ జీవితాల్లో సువార్తతో పాటు వారికి మన ప్రేమను పంచాలంటే ప్రార్థన చేసి ఆ యొక్క సువార్తను సంపూర్ణం చేయవలసిన వారుగా విశ్వాసులుగా మనం ఉన్నది అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, ఆ యొక్క వాక్యములో ప్రార్థన ఇతరుల కొరకు మనం చేయకపోతే దేవుని ఎదుట మనం పాపము చేసిన వారం అవుతామంటున్నాడు. కాబట్టి ఒక నూతన సంవత్సరంలో ఉన్న మనం, మొదటి నెలలో ఉన్న మనం ఎంతవరకైతే అంత సువార్తను ప్రకటిస్తూ దాంతోపాటు దేవుని యొక్క ప్రేమను ప్రార్థన ద్వారా, దేవుని యొక్క ప్రేమను ప్రార్థన ద్వారా మనము చూపించే వాళ్ళుగా మనం ఉండాలి. అనేక రకాలైన దాన ధర్మాలు, డొనేషన్స్ ఇవన్నీ మనం చేసి అది దేవుని ప్రేమను మనం ఇతరులకు చూపిస్తున్నామని అనుకుంటున్నాం. కానీ నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ, వాక్యానుసారమైన ప్రేమ ఏదైనా ఉన్నది అంటే అది ప్రార్థన అనేది ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనకు దైనందిన విశ్వాస జీవితాల్లో, సువార్త పరిచర్యలో ప్రార్థనను మనము ఒక ముఖ్యమైన అంశంగా పెట్టుకోవాలనేది ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును కాక. ఆమేన్. Praise lord.
ప్రేయర్ చేసుకుందాం. ఏసయ్య, ఈ రోజంతా మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినారు, thank you యేసయ్య. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, సండే నుంచి నైట్ వరకు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినారు, thank you యేసయ్య. నేను ఖుషి స్కూల్లో ఉండేటప్పుడు, చ- ఆడుకుంటున్నప్పుడు, మా పనులు మేము చేసుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినారు, thank you యేసయ్య. మళ్ళీ రోజు పొద్దున్న, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ మేము అంద- మేము ఖుషి సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూసినందుకు thank you యేసయ్య. మమ్మీ డాడీ వాళ్ళ ఇంట్లో, మమ్మీ డాడీ వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు, కార్ ప్రయాణంలో బయటకు వెళ్తున్నప్పుడు, కార్ ప్రయాణంలో, ఆఫీస్లో చేసుకుంటున్నప్పుడు మమ్మీ డాడీ వాళ్ళకి ఎలాంటి అపాయం జరగకుండా చూడండి ఏసయ్య. మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూడండి ఏసయ్య. నేను ఇప్పుడే మేము అనిరుద్ధనతో లైవ్ చేస్తున్నప్పుడు అనిరుద్ధన మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూడండి ఏసయ్య. మళ్ళీ ఈరోజు, మళ్ళీ రేపు పొద్దున్న లక్ష్మి సంధానానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూడండి ఏసయ్య. Amen. Thank you, have nice.